Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల Dhanunjaya swamiని. ఈరోజు మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా అచ్చంపల్లి గ్రామంలో ఉన్నాము. రెండేండ్ల క్రితం ఇక్కడ ఒక ఇల్లు వెస్ట్ రోడ్డున్న హౌస్ మార్కింగ్ ఇచ్చి ఉన్నాను. ఆరు నెలలకే ఇల్లు పూర్తి అయింది. ఇల్లు పూర్తి అయ్యే లోపలనే, ప్రారంభించినప్పటి నుండి ఇల్లు పూర్తి అయ్యే లోపలే ఇంటి అబ్బాయికి, అంటే ఇంటి కుమారునికి, చార్టెడ్ అకౌంటెంట్, ఆయనకి మంచి ప్రమోషన్ వచ్చి అన్ని విధాల అభివృద్ధి చెందినారు. ఇల్లు కట్టిన తర్వాత మంచి సంబంధం వచ్చి ఆ అబ్బాయికి పెండ్లి జరిగింది. ఇంటి కూతురికి మంచి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. అన్ని విధాలా ప్రశాంతంగా ఉంది అని వీళ్ళు చెప్తూ ఉన్నారు. వెస్ట్ రోడ్డున్న హౌస్లో ఇలా ఇల్లు కట్టుకుంటే కోట్లు కోట్లు కట్ పెట్టి ఇల్లు కట్టనవసరం లేదు. vastu ప్రకారం నిర్మించిన చిన్న గృహం చాలు. ఇది చిన్న గృహమే, vastu ప్రకారం నిర్మించారు. అన్ని విధాల అభివృద్ధి చెంది ఉన్నారు. మన subhavastu ప్లాన్ ఏం చెప్పింటే దాన్ని తూచా తప్పక ఫాలో అయ్యారు. ఈ ఇంటి వారిని వారికి ఎలా ఉంది అన్నది ఇంటి యజమానురాలు పార్వతమ్మ గారు మాటల్లో మీరు విన్న తర్వాత ఇల్లు ఎలా ఉందనేది మీకు మొత్తం ఇల్లు చూపిస్తాను. ఇప్పుడు ఇంటి యజమానురాలు పార్వతమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చందకచర్ల Dhanunjaya swami గారికి మేము కృతజ్ఞతగా ఉండాము. మాకు ఇల్లు vastu ప్రకారంగా అన్ని విధాల vastu వేసి ఇచ్చిన దానికి మా కొడుక్కి కూతురికి బాగా జరిగింది. సంతోషంగా మేము ఉండగలిగాము. ఇంటిలో మనశ్శాంతిగా ఆహ్లాదకరంగా బాగా ఉండాము. కొడుక్కి ఇల్లు అయిన తర్వాత మంచి సంబంధం కుదిరి పాపకి మా బాగా మంచి జాబ్ వచ్చి బాబు కూడా అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగా ఉండాము. ఈ vastu ప్రకారంగా చేస్తే ఏమైనా సాధించచ్చు అనేది మాకు బాగా చాలా అర్థమవుతుంది. ఈ స్వామిగారిదే మాకు జన్మాలకి కృతజ్ఞతతో ఉంటాం మేము. ఇంతకన్నా మేము ఏమీ ఇంకా చెప్పేకి కాలేదు. మాకంతా బాగా జరిగింది స్వామిగారి గురించి. ఇల్లు ప్రారంభించగానే మా కొడుకు ఇంకా మంచి మంచి వర్కులు చిక్కి బాగా మంచి ప్రమోషన్తో ముందుకు ఎదిగాడు. పాపకి అనుకోకుండా మంచి జాబ్ టీసీఎస్లో వచ్చింది. మంచి సంబంధం కుదిరి కుదిరి పెళ్ళి కూడా చాలా గ్రాండ్గా చేసినాము. బాగా సంతోషంగా ఉండాము. స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఇంతటితో ఉంటాం.
subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా పార్వతమ్మ గారి మాటలు. ఇల్లు ప్రారంభించిన వెంటనే మంచి పొజిషన్లోకి అబ్బాయి వచ్చాడు. ఇల్లు కట్టిన వెంటనే, ఇంట్లోకి చేరిన వెంటనే కూతురికి మంచి జాబ్ వచ్చింది. ఒక మంచి భూమి కొన్నారు.
ఈ ఇల్లు ప్రారంభించగానే భూమి కూడా ఆరు ఎకరాలు కొన్నాము. అన్నీ మంచిగా జరిగింది మాకు ఈ vastu గురించి ఏది కొరత లేకుండా బాగా ఇల్లు గురించే మాకు ఇంత బాగా జరిగిందని మేము గర్వంగా చెప్పుకునేటట్లు మాకు స్వామీజీ గారు మంచి ప్లాన్తో చేసిచ్చినాడు.
ఇంట్లోకి చేరిన వెంటనే ఒక ఆరు ఎకరాల భూమి కొన్నారు, అన్ని విధాలా అభివృద్ధి చెందుతున్నారు. అంతేకాకుండా ఇంట్లో అందరూ ప్రశాంతంగా, శాంతంగా, అన్యోన్యంగా, సంతోషంగా ఉన్నారు. అన్నిటికంటే మించింది సంతోషము. ఆ సంతోషం కూడా ఈ ఇంట్లో పుష్కలంగా ఉంది అని తెలియజేస్తూ ఇప్పుడు మీకు ఇల్లు చూపిస్తాను, చూడండి. ఇలాంటి ఇండ్లు మీరు కట్టుకోండి. మీరు కూడా మన పార్వతమ్మ వాళ్ళు ఎలా అభివృద్ధి చెందారో మీరు కూడా అలా అభివృద్ధి చెందుతారు. వీళ్ళు ఎలా సంతోషంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉన్నారో మీరు కూడా అలా ఉంటారని తెలియజేస్తూ ఇంటిని బయట నుంచి చూపిస్తాను. ఇది వెస్ట్ రోడ్. వెస్ట్ రోడ్డుకి ఇలా పశ్చిమ వాయువ్యంకి వచ్చేలా గేటు. ఈ గేటు ఎదురుగానే వరండాలోకి డైరెక్ట్గా కారు వెళ్ళేలా ఇక్కడ వరండా, ఖాళీ ప్లేస్లోకి పశ్చిమ వాయువ్యంలో ఒక గేటు. ఇలా వరండాలో ఇలా వస్తానే ఇక్కడ మీకు సెట్ బ్యాక్ గురించి చెప్పాలి. దక్షిణము మూడు అడుగులు, పడమర నాలుగు అడుగులు, తూర్పున పదహైదు అడుగులు, ఉత్తరం వైపున దాదాపు ఇరవై అడుగులు ఖాళీ వదులుతూ సెట్ బ్యాక్ సెలెక్ట్ చేశాము ఈ ప్లేస్ను బట్టి. ఇలా సెట్ బ్యాక్ చేయడం వల్ల ఇంట్లోకి చేరినప్పటి నుంచి వీళ్ళకి అన్ని విధాల అభివృద్ధి చెంది చెందుతున్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు. ఇలా వస్తే వరండాలో ఈశాన్యపు హాల్కి కరెక్ట్గా సెంటర్లో సింహద్వారము, అవతలకు విండో, యువతలకు విండో. ఇలా ఉత్తరపు ఈశాన్యపు హాల్కి సెంటర్లో సింహద్వారం పెట్టుకున్న ప్రతి ఒక్కరూ వీరిలాగే అభివృద్ధి చెందుతూనే ఉంటారు. మెయిన్ ద్వారం నుంచి హాల్లోకి ప్రవేశిస్తే విశాలమైనటువంటి హాలు, సింహద్వారం ఎదురుకుండా ఇక్కడ ఆర్చు, ఆర్చ్ ఎదురుగా వెనకొక డైరెక్ట్గా ఒక విండో. చూడండి, ఇది హాలు, విశాలమైనటువంటి హాలు. తూర్పు ఈశాన్యానికి ఒక సింహద్వారము, ఈ సింహద్వారం ఎదురుగా సెకండ్ బెడ్రూమ్ ద్వారము, ఈ ద్వారం ఎదురుగా వెనక ఒక విండో. ఈ సెకండ్ బెడ్రూము ఇగో ఇలా సెట్ చేసాము. ఈ సెకండ్ బెడ్రూమ్లో ఉత్తర ఈశాన్యానికి ఒక విండో, పశ్చిమ వాయువ్యానికి ఒక విండో, నైరుతిలో బాత్రూమ్, బాత్రూమ్కి వెస్ట్లో ఒక విండో. హాల్లో నుంచి వస్తే ఇక్కడ డైనింగ్ హాలు, ఈస్ట్కి పూజా గది, పూజా గదిలో కూడా వెంటిలేటరు, ఆగ్నేయంలో వంటగది, వంటగదిలో రెండు, తూర్పుకి ఒకటి, దక్షిణ దక్షిణానికి ఒకటి విండో. ఇలా సెట్ చేస్తూ నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో కబ్బోర్డులు, పశ్చిమ వాయువ్యానికి ఒక విండో, దక్షిణాగ్నేయానికి ఒక విండో. ఇలా బెడ్రూము, బెడ్రూమ్ స్క్వేర్ లోపలే బాత్రూమ్. చూడండి ఇది ఎలా సెట్ చేసాము అనేది. పశ్చిమాన విండో, తర్వాత బాత్రూమ్ డోరు, బెడ్రూమ్ డోరు, తర్వాత పూజా గది డోరు, దాని అవతల విండో స్ట్రైట్.
వెంటిలేషన్. హాల్లోనే లోపల మెట్లు, పూర్ణ బాహు ప్రవేశం వచ్చేలా మెట్లు. ఆ మెట్లు ఎదురుగా టెర్రాస్ ముందుకు వెళ్ళడానికి డోరు. నైరుతిలో ఒక బెడ్రూము, బెడ్రూమ్లో కూడా తూర్పున ఒక విండో, పడమరొక విండో, విశాలమైనటువంటి బెడ్రూము. ఈ బెడ్రూమ్ స్క్వేర్ లోపలే ఒక బాత్రూము ఇలా సెట్ చేసాము. ఇదంతా ఓపెన్ టెర్రస్, ఏదన్నా ఫంక్షన్లో అవి చేసుకునేదానికి. శుభవాస్తు ప్రేక్షకులారా, ఇల్లంతా చూశారు కదా. పెద్ద ఆర్భాటాలు హంగామాలు లేకుండా అవసరానికి తగ్గట్టుగా ఎంత అవసరమో అంతే డబ్బు ఖర్చు పెడుతూ vastu ప్రకారం మా శుభవాస్తు ప్లాన్ ప్రకారం నిర్మించిన ఈ గృహాన్ని చూశారు కదా. ఈ గృహంలో సుఖ సంతోషాలు, ప్రశాంతత, అన్యోన్యత ఉండడమే కాకుండా ప్రారంభించినప్పటి నుంచే అభివృద్ధి చెందడము మరియు ఇంట్లో గృహప్రవేశం చేసినప్పటి నుంచే భూములు కొనడము, మ్యారేజ్ కావడము, కూతురికి జాబ్ రావడము మొదలగు అనేక శుభ ఫలితాలు ఒకటిన్నర సంవత్సరం లోపలే కలగజేసింది. ఇలాగే ఇక రాబోయే దినాల్లో వీరు మరింత మరింతగా అభివృద్ధి చెంది ఈ ఊరిలోనే నంబర్ వన్గా వీళ్ళు తయారవుతారని తెలియజేస్తూ, మీరు కూడా చిన్న ఇల్లైనా సరే ఇలా vastu ప్రకారం నిర్మించుకొని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ప్రశాంతంతో, సుఖ సంతోషాలతో, ఆనందంతో జీవితం కొనసాగాలని ఆకాంక్షిస్తూ, ప్రజలు ఇలాంటి ఇల్లు చూసైనా vastu అవగాహన ఏర్పరచుకొని ఇదే టైపులో చిన్న ఇల్లైనా కట్టుకోవచ్చు, పెద్ద ఇల్లైనా కట్టుకోవచ్చు అని తెలియజేస్తూ మీ vastu పండిట్ చందకచర్ల Dhanunjaya swami, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.